హాయ్ హలో అండి. ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అలాగే ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. మన దగ్గర ఉండే కలెక్షన్స్ అన్నీ రీజనబుల్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లో అయితే ఉంటాయండి. అలాగే వీటిని బుక్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. కొత్తగా చూసేవారి కోసం మరోసారి చెప్తాను. వీటిని ఎలా బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. నేనైతే అవి అవైలబుల్గా ఉన్నాయో లేదో చెక్ చేసి చెప్తానండి. వన్స్ అవైలబుల్గా ఉన్నాయంటే పేమెంట్ అనేది పే చేయాలండి. ఆన్లైన్ పేమెంట్ అనేది పే చేయాలి. నో సిఓడి ఆప్షన్ అండి, ఓకేనా? అలాగే కొంతమంది అయితే అవైలబుల్ not available అని అడుగుతున్నారండి. ఇది కన్ఫర్మ్ ఆర్డర్ అయితే నాకు మెసేజ్ అయితే చేయండి. టైంపాస్కి అయితే మెసేజ్ అయితే చేయకండి ప్లీజ్ అండి. ఇది నా రిక్వెస్ట్ అండి. ఈ కలెక్షన్స్ ఫొటోస్లో అండ్ వీడియోస్లో ఎలా ఉన్నాయో సేమ్ రియల్గా కూడాను అలానే ఉంటాయండి. క్వాలిటీ వైజ్ అయితే నో డౌట్ అండి, సూపర్ క్వాలిటీ అండి. అలాగే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. మీకు నచ్చాయనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ అనేది వేగంగా అయిపోతుందండి. అలాగే ఆర్డర్ డెలివరీ అవ్వడానికి minimum seven to ten days time అనేది పడుతుంది. హై
బుకింగ్ చేసే ప్రాసెస్లో ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. కొన్నిసార్లు బిజీగా ఉండొచ్చు, కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు. అలాంటప్పుడు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి, రిప్లై అయితే ఇస్తాను. మ్యాక్సిమం వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఉంటుంది. ఓకేనా?
మీకు నచ్చాయనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుంది. ట్రాకింగ్ అనేది రావడానికి టూ త్రీ డేస్ టైం అనేది పడుతుందండి. మరోసారి చెప్తున్నానండి, మీది కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే నాకు మెసేజ్ అయితే చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. టైంపాస్కి అయితే మెసేజ్ అయితే చేయకండి. మీది కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే నాకు అవైలబుల్గా ఉందో లేదో అడగండి, ఎందుకంటే టైంపాస్కి అయితే మెసేజ్ అయితే చేయకండి ప్లీజ్ అండి. ఇది మరోసారి చెప్తున్నాను, ఇది నా రిక్వెస్ట్ అండి. కొంతమంది క్వాలిటీ ఎలా ఉందో అని మెసేజ్ అయితే చేశారండి. క్వాలిటీ వైజ్ అయితే నో డౌట్ అండి, సూపర్ క్వాలిటీ అండి. అలాగే ముందుగా పేమెంట్ పే చేస్తున్నామని అని ఎటువంటి టెన్షన్ అయితే పడకండి. మీ ఆర్డర్ మీ ఇంటి డెలివరీ అయ్యే వరకు అది నా బాధ్యత అండి.
హై క్వాలిటీ స్వరోవ్స్కీ పెరల్ మాల, దీని కాస్ట్ వచ్చేసి twelve ninety nine and free shipping అండి. Super quality. అలాగే ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. Thanks for watching friends.